ఈరోజు వరల్డ్ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా కస్టమర్లకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు అందరికీ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఘట్కేసర్ ఆ, యూనియన్ స- తరఫున ఈరోజు ఘట్కేసర్లో మా ఫోటోగ్రఫీ యూనియన్ ఆధ్వర్యంలో, శేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి, లూయిస్ గారి ఫోటోకు చిత్ర పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించినాము. ఈ యొక్క ఫోటోగ్రఫీ ఫోటో, ఒక్క ఫోటో చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకోవడానికి, ఎన్నో మధుర స్మృతులను గుర్తిస్తూ దాన్ని ఒక ఫోటో ద్వారా ఎప్పుడో ఆ, తప్పిపోయిన వారిని లేదా ఎప్పుడో మిస్ అయిన వారిని కూడా గుర్తించడానికి ఆ ఫోటో ఒకటి గు- మనము ఉపయోగపడుతుంది. అలాంటి ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నందుకు ఆ, మేము చాలా ఆనందంగా ఉన్నాము. ఒక ఫోటోగ్రాఫరు ఎన్నో చిత్రాలు, ఛాయాచిత్రాలు తీసి వారి యొక్క మధుర స్మృతులను గుర్తు పెట్టడానికి ఒక కెమెరా ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా ఘట్కేసర్లో మా you- union అధ్యక్షుడు శేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమము ఆ, నిర్వహించినాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఫోటోగ్రాఫర్ మిత్రులందరికీ మరియు మా వీడియోగ్రాఫర్ మిత్రులందరికీ మరొకసారి ఫోటోగ్రఫీ వరల్డ్ ఫోటోగ్రఫీ డే శుభాకాంక్షలు.